Okay, stop stop. Okay, కొద్ది బ్రేక్, క్లచ్ వదలండి కొంచెం, కొంచెం ఆఫ్ క్లచ్. క్లచ్ మూసేయండి, కొద్దిగా వదలొచ్చు. మళ్ళీ అంటే క్లచ్ మూసేయండి. Okay, stop. ఇప్పుడు స్టీరింగ్ అంతా రైట్ కట్ చేయండి, ఫుల్ కటింగ్ తిప్పండి.
తాతగారు వస్తున్నారు.
పర్లేదు, వెళ్ళండి తాతగారు, వెళ్ళండి. ఫుల్ కట్ చేయొచ్చు. ఓకే ఓకే అండి.
ఓకే.
తాతగారు వెళ్ళిపోయిన తర్వాత మనం కటింగ్ చేద్దామండి. ఓకే, ఈలోపు వెనక ఇండికేటర్, రైట్కి ఇండికేటర్ వేయండి, రైట్కి ఇండికేటర్. ఓకే, ఆ కారు ఎదరు కారు వస్తుంది కదా, అది కూడా వెళ్ళిపోనిద్దాం. ఓకే, బ్రేక్ మీద కాల్ తీసి ఆగేలాగా ఉంది కారు. ఓకే, క్లచ్ రిలీజ్ చేసేయండి. వస్తుంది, ఎదరు కారు వస్తుంది, అది వెళ్ళిపోనిద్దాం.
కారు వస్తుందన్నారుగా.
ఎదర బండి కూడా వెళ్ళనిద్దామండి. ఓకే, స్లోగా లేపుతూ ఎక్సలేటర్ ఉండండి. ఆఫ్ క్లచ్, ఫుల్ క్లచ్ కాదు. వెళ్ళండి, ఎక్కడ ఉన్నారు వెళ్ళండి, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు, వెళ్ళండి మీరు, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు. ఓకే, వెరీ గుడ్, అంతే. Okay okay okay, clutch down చేయండి. ఓకే, ఇప్పుడు స్టీరింగ్ కొద్దిగా లెఫ్ట్ చాలు. క్లచ్ రిలీజ్ చేయండి, స్లో రిలీజ్ చేసి ఎక్కడ ఉండండి. ఓకే ఓకే, అంతే అంతే అండి. ఓకే, రైట్, అంతే, ఎలా వెళ్ళొచ్చు. ఓకే ఓకే ఓకే, వెళ్ళండి. ఓకే.